Hi friends, welcome to Easy Cinema. So Bandla project చాలా కీలకమైన సీన్స్ ఈరోజు చేయబోతున్నాం. ఎస్పెషల్లీ విలన్ క్యారెక్టర్ సంబంధించిన సీన్స్ తన పాయింట్ ఆఫ్ వ్యూలో తన షెడ్యూల్ని ప్లాన్ చేయడం జరుగుతుంది. సో భగవాన్ అనే క్యారెక్టర్ని పేరేంటంటే పేరు నరేష్ చేయబోతున్నారు. ఈరోజు నరేష్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే మొత్తం సీన్స్ అన్నీ ఉంటాయి. సో ఈవెన్ రేపు మర్డర్ సీక్వెన్స్ కూడా నరేష్ మీదనే ఉంటుంది. సో ఆ సీన్స్ అన్నింటినీ మనము షూట్ చేయడానికి పూర్తిగా ప్లాన్ చేస్తున్నాం. వాటికి సంబంధించిన ప్రాపర్టీస్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా రెడీగా ఉన్నాం. సో ఇప్పుడు ఈ వీడియో కంప్లీట్ అవ్వగానే ఇమ్మీడియట్ ఆ సీన్స్ మీద పడబోతున్నాం. సో కొన్ని టపాసులు, అమ్మవారి జాతర, ఈ అట్మాస్ఫియర్ ఇదంతా మొత్తం అంతా ప్లాన్ చేయబోతున్నాం. సో చూద్దాం. I think so Bandla project maybe మా ప్లానింగ్ యాజ్ it is జరిగితే మాత్రం నెక్స్ట్ వీక్ నెక్స్ట్ షెడ్యూల్లో, అంటే ఈ షెడ్యూల్ కాకుండా ఈరోజు రేపు కాకుండా నెక్స్ట్ షెడ్యూల్లో షూటింగ్ కంప్లీట్ చేసే టాస్క్ని తీసుకోబోతున్నాం. సో దాంట్లో కూడా చాలా కీలకంగా ఒక ఎస్ఐ మర్డర్ సీక్వెన్స్ ఉంటుంది ఒక రోజు మొత్తం. సో అది కంప్లీట్ చేసిన తర్వాత ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్తో మా టీం అంతా ధూమ్ధామ్ చేసి దాంట్లో మందు సీన్లు బీభత్సంగా ఉంటాయి అన్నమాట. సో అవన్నీ చేసిన తర్వాత ఆ రోజే గుమ్మడికాయ కొట్టడం జరుగుతుంది. అదంతా పటాన్ చెరువులో అనుకుంటున్నాం మరి. సో దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా రేపు అవన్నీ అటే వెళ్తాం మేము. అవన్నీ ప్లాన్ చేసుకునేసి పూర్తిగా ప్రిపేర్ అయిపోతున్నాం. మేబీ నెక్స్ట్ వీక్ ఎండింగ్కి గుమ్మడికాయ కొట్టే ప్రాసెస్ని ప్లాన్ చేస్తున్నాం. కుదరకపోతే ఆ నెక్స్ట్ వీక్ అవుతుంది. 1 వీక్ అటు ఇటుగా బండ్లా ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయబోతున్నాం. That is the situation. మిగతా విషయాలు నా టీం మాట్లాడతారు. అండ్ ఫస్ట్ వచ్చేసి మా రాఖీకి ఇద్దాం. Rakhi.
Thank you sir. Hi friends, good morning అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ welcome అన్న నరేష్. మా కొత్తగా మళ్ళీ వచ్చారు మా దాంట్లో విలన్ క్యారెక్టర్కి నరేష్ అని. మీరు బాగా చేస్తారు, అంత పర్ఫెక్ట్ చేస్తారు. ఇంకా మా దాంట్లో ఈజీగా కలిసిపోతారు మీరు. ఒకసారి అలవాటు అయ్యారంటే మళ్ళీ మర్చిపోరు మీరు. అలా ఉంటుంది మాతో ఎక్స్పీరియన్స్. ఇంకా నెక్స్ట్ నేను ఇవాళ కీలకంగా ఈయన ఎంట్రన్స్ మళ్ళీ బోనాలు అవన్నీ రీక్రియేట్ చేస్తున్నాము. పటాసులతో దుమ్దాంగా ఉంటుంది. మీరు కూడా మేకింగ్ వీడియోలో చూసి ఎంజాయ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీక్ తర్వాత నెక్స్ట్ వచ్చే వీక్లో గుండు బాస్ అదే సారీ బండ అనేది గుమ్మడిగా కొట్టబోతున్నాం. అది అవుతుంది, తర్వాత వీక్ అవుతుంది, కానీ 2 వీక్లో అయిపోతుంది. ఈ వీక్స్ అయిపోయినాక తర్వాత వీక్ నుంచి మా అల్లరి స్టార్ట్ అవుతుంది. ఇక ఒకటి పబ్లిసిటీ ఏ రేంజ్లో ఉంటుంది, మేము ఎలా ఉంటాము, ఇక అది వేరే ఉంటుంది. దానికోసం నేను ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ సినిమా రిలీజ్ చేసి చూపించాం. ఇంకా కంటిన్యూస్గా ప్రాజెక్ట్ ఉన్నాయి. ఏ ప్రాజెక్ట్ వస్తుందో ముందు మాకు కూడా తెలియదు. సార్ ఏది తీసుకుంటారో దానికోసం మేము ఎగ్జైటింగ్గా ఉన్నాం. డబ్బింగ్ కానీ ఎడిటింగ్ కానీ ఆ ఎంజాయ్మెంట్ వేరే ఉంటుంది. సినిమా చూసినాక ఫస్ట్ టైం స్క్రీన్ మీద చూసేటప్పుడు కూడా అందరికీ చాలా ఉంటుంది. ఎందుకంటే చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళు, వాళ్ళకు కూడా కొద్దిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ మూమెంట్ కోసం నేను వెయిట్ చేస్తాను. Thank you so much sir, నాకు ఇలాంటి అవకాశం ఇచ్చారు. Thanks.
Right, ఎస్పెషల్లీ ఇలా షూట్ కంప్లీట్ చేసిన తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ చేసేటప్పుడు అది వేరే లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే ఎవరికి వాళ్ళు స్క్రీన్ మీద చూసుకునేది ముచ్చట పడుతూ ఉంటారు. సో ఆ ఎగ్జైటింగ్ మెమరీస్, ఆ మూమెంట్స్ కోసం అందరం ఎదురు చూద్దాం. వీలైనంత ఫాస్ట్గా నా ఎఫర్ట్ అంటే మేజర్గా ఆ మొత్తం ఆర్డర్ అంతా పెట్టాల్సింది నేనే. 4 సినిమాలు మొత్తం ఆర్డర్ పెడుతూ ఉన్నాం, ప్రజెంట్ అవుతుంది వర్క్ అంతా. ఆ టోటల్ వర్క్ 4 మూవీస్ మొత్తం ఒక ఆర్డర్ పెట్టేసి దేనికి దానికి ఫోల్డర్స్ క్రియేట్ చేసి మొత్తం అంతా రెడీ చేసిన తర్వాత క్రేజీ సీఎం అనే ప్రాజెక్ట్ ఫస్ట్ ముందుకు వస్తుంది. సో దానికి సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన డబ్బింగ్ వ్యవహారాలు ఎవ్రీథింగ్ అంతా మీకు ఎప్పటికప్పుడు మీకు ఈసీలో మీకు అప్డేట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో ఈ రోజు మాత్రం పూర్తిగా బండ్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఈ టాస్క్ తీసుకునేసి ఖచ్చితంగా ఈ సీన్లు అయిపోవాలనేది ప్లాన్ చేస్తున్నాం మరి. సో ఎక్కువగా ప్రాపర్టీస్ రెడీ చేయడానికి టైం తీసుకుంటుంది. సో ఈ 2 సీన్లు అయిపోయిన తర్వాత మరలా మందు సెటప్కి సీన్లు ప్రిపేర్ అవ్వాలి, టీం అంతా రెడీ అవ్వండి. సో ఎక్కడెక్కడ ఉన్న బాటిల్స్ అవి ఇవి పట్టుకొచ్చేసి కొంచెం గట్టిగా సెటప్ చేయాల్సి ఉంటుంది. ఆ సెటప్ ఎక్కడ చేద్దాం ఏంటి అనేది ప్రిపేర్ అవుదాం. రమణ, అక్కడ కింద టెంపుల్ దగ్గర ఓకేనా? టెంపుల్ దగ్గర సెటప్ చేసుకోవచ్చా? అదేనా స్మెల్ వస్తుంది, బ్లడ్ అంతా మన బోనాలది. దోమలు ఎక్కువ ఉంటాయా? ఉన్నాయా? రైట్, ఎనీహౌ చూద్దాం ఎక్కడ మనకు పర్ఫెక్ట్గా ఉంటే లొకేషన్ అలా ప్లాన్ చేసుకుందాం. మా బస్తీలో సిచ్యువేషన్ ఏంటంటే ఎక్కడ ఏ బ్లాక్ కావాలో చుట్టుపక్కలే ఉంటుంది అనమాట. సో అలా ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం. మనకు కొండపైన కూడా ఓకే కదా, కొండపైన అయితే సూపర్గా ఉంటుంది మరి, దోమలతో గొడవ ఉండదు అనుకుంటా కదా, బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. చూద్దాం ఎట్లా అనేది ప్లాన్ చేద్దాం. మరి మీకు మేకింగ్ వీడియోస్లో అన్ని అప్డేట్ ఇస్తుంటాం. So thank you so much. And మా రెడ్డి గారు మాట్లాడతారు.
Good morning friends. ఈరోజు బండ్ల మెయిన్ సీన్లో మెయిన్ విలన్ భగవాన్, పేరు నవీన్ నరేష్ గారు కదండి. నన్ను వేసేయడానికి వచ్చారు. నన్ను
వేసేయడానికి దిక్కున్నారు
వేసేయడానికి డీసీ నగర్ నుంచి వచ్చారు. Welcome Naresh గారు, బాగా చేయండి, జాగ్రత్తగా వీళ్ళు నా వేసేటప్పుడు మాత్రం.
రమణ తీసుకొచ్చావు
అలాగే చాలా కాలం తర్వాత మన ఐశ్వర్య గారు కూడా వచ్చారు.
కావాలి.
Okay madam, okay sir, thank you అండి.
రైట్, ఇంకా మాట్లాడే వాళ్ళు ఎవరున్నారు? ఎవరు? నాయుడు. రైట్ రైట్, మా ఎమ్మెల్యే గారు నోనా తర్వాతనా? రైట్, మా నాయుడు మాట్లాడతారు. నాయుడు మాట్లాడవా? ఓకే రైట్. నాయుడు ఏంటంటే రీసెంట్గా మా కడప నుంచి ఇప్పుడే వచ్చాడనమాట, ఫ్రెష్గా దిగాడు యూట్యూబ్ మూవీ చేయడానికి. So no problem. So further మన మేకింగ్ వీడియోస్లో డిస్కస్ చేస్తూ వెళ్దాం. Thank you so much. మీరు కూడా మా ఈసీ ఫ్యామిలీకి ఎంటర్ కావాలనుకుంటే లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number 7981599433, 7981599433 ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్కి వచ్చేయండి. ఈసీ పర్మనెంట్ మెంబర్గా ఎంటర్ అయిపోయి ఇలా మంచి ప్రాజెక్టులకి మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you.